ఒక చిన్న చీమ అడవిలో తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతూ ఉంటుంది. రాత్రివేళ వర్షం పడిన తర్వాత నది దగ్గర ఎంత నీళ్లు పెరిగాయో తెలియక చీమ అటుగా నడుస్తూ నదీ తీరానికి దగ్గర అవుతుంది. నది ఒడ్డున జారి చీమ నీళ్లలో పడిపోతుంది. అయ్యో, నేను మునిగిపోతున్నా అని బిగ్గరగా కేక వేస్తుంది. చిన్నదైన చీమకు బయటపడే శక్తి ఉండదు. అదే సమయంలో దగ్గర్లోని చెట్టుపై కూర్చున్న పావురం చీమ కేకలు వింటుంది. పావురానికి దయవచ్చి వెంటనే చెట్టు ఆకును కొరికివేసి నదిలో వదులుతుంది. ఆ ఆకు చీమ దగ్గరికి చేరుతుంది. చీమ ఆ ఆకు మీద ఎక్కి కాస్త సమయం తర్వాత ఒడ్డుకి చేరుతుంది. ప్రాణం దక్కడంతో చీమ పావురం వైపు చూసి, నువ్వు నన్ను కాపాడావు, నీ మంచితనం నేను మరచిపోను అని అనుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత అదే పావురం చెట్టు కొమ్మపై కూర్చుని ఉంటుంది. అక్కడే ఒక వేటగాడు సారెదారు తుపాకీతో పావురాన్ని గమనించి, ఈరోజు మంచి వేట దొరికింది అని లక్ష్యంగా పెట్టుకుంటాడు. ఈ దృశ్యం నోటికి వచ్చిన చీమ గమనిస్తుంది. వెంటనే వేటగాడు కాలిపైకి ఎక్కి బలంగా కొరికేస్తుంది. వేటగాడు అయ్యో అని కేక వేస్తూ దూరం అవుతాడు. అతని శబ్దం విని పావురం ప్రమాదం అర్థం చేసుకుని ఎగిరిపోతుంది. పావురం ఎగిరి వెళ్ళిన తర్వాత చీమ నవ్వుతూ తిరిగి వెళ్ళిపోతుంది. ఎవరికి చేసిన మంచివారికి తిరిగి మంచి రూపంలో వస్తుంది అనే నీతి మరొక్కసారి నిజమవుతుంది.